హాయ్ అండి అందరికీ. బాయికాడికి వచ్చినాం ఈరోజు. మిరపకాయ చెట్లు ఉంటాయి కదా, మిరపనారు పోసినామండి, పీకినాం ఈరోజు. ఇక్కడ వీకేసి కొన్ని చెట్లు అట్లనే ఉంచినామండి. ఈరోజు మిరపనారు వేస్తాం. ఇక్కడ మా ఆయన దున్నుతున్నాడు. అది అయిపోయింది, కంప్లీట్ అయిపోయినాక నారు వేయడం స్టార్ట్ చేస్తామండి. ఇది ఆల్రెడీ ఒకసారి వేసేసినామండి. ఇది వేసేసి అయినా 1 మంత్ అయిపోయింది. దీనికి కాయలు కూడా కాస్తున్నాయి. పూత పట్టిన చెట్లన్నీ కాయలు కాస్తున్నాయి. కనిపిస్తున్నాయా మీకు? చిన్న ఉన్నాయి. మొత్తం వేసినామండి. మాలాగా ఎవరైనా మీ ఫ్యామిలీలో వాళ్ళు కూడా చాలామంది ఉండి ఉంటారండి. బాగా చదువులు చదువుకొని జాబులు రాక, ఇంకేం పని చేయాలో అర్థం కాక, ప్రైవేట్కి పోలేక మాలాగా వ్యవసాయం చేసే వాళ్ళు కూడా ఉంటారు. మా ఆయన నేను ఇప్పుడు అదే పని చేస్తున్నామండి. దీంట్లో ఉన్న సాటిస్ఫాక్షన్ దేంట్లో ఉండదండి. ఒకరి కింద పని చేయాల్సిన అవసరం లేదు. మనకు నచ్చిన పని ఎంతో ఇష్టంతో చేసుకోవచ్చు. మీకు నచ్చితే లైక్ చేసేయండి. Thank you for watching.